కార్మికుల పనిగంటల సమయం పెంచుతూ చేసిన తీర్మానాన్ని తక్షణం రద్దు చేయాలని, మహిళలచే రాత్రి వేళల్లో పనిచేయించడం మానుకోవాలని, ఏ రంగంలో పనిచేసే కార్మికునికైనా కనీస వేతనం 26,000 చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ కలక్టరేట్ వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి పనిగంటల పెంపు నిర్ణయం మరణ శాసనంగా మారుతుందన్నారు. 3 షిఫ్టులు 2 షిఫ్టులుగా మారడంతో ప్రతి ముగ్గురిలో ఒకరి ఉపాధి పోతుందని, నిరుద్యోగులకు ఉపాధి అనేది కలగా మారిపోతుందని విమర్శించారు. పగలే మహిళలకు రక్షణ కల్పించలేని కూటమి ప్రభుత్వం రాత్రి వేళల్లో మహిళలతో పని చేయించడం మానుకోవాలని అన్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ, అంతర్జాతీయ కార్మిక సంస్థ సంయుక్త సర్వేలో అధిక పని గంటల వల్ల 30% కార్మికుల్లో హృద్రోగ మరణాలు పెరుగుతున్నాయని, సుదీర్ఘ పని గంటల వల్ల కార్మికుల మానసిక సమస్యలు పెరుగుతున్నాయని అన్నారు. తక్షణం రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని రద్దు చేయకపోతే కార్మికులు, ఉద్యోగుల పోరాటాలకు సిద్ధపడాలని పిలుపునిచ్చారు. ఈ శిబిరానికి ఐసీసీటీయు రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణ, రైతు కూలీ సంఘం నాయకులు వల్లూరి రాజుబాబు, లిబరేషన్ నాయకులు నాగేశ్వరరావు, సిపిఎం జిల్లా కార్యదర్శి కరణం ప్రసాద్, పౌర సంక్షేమ సంఘం నాయకులు దోసర్లపూడి రమణరాజు, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి నగేష్, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు తాలూరి రాజులు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోస్టల్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు సూర్యారావు, సహకార ఉద్యోగుల సంఘం నాయకులు కోలంక రాజు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చక్కల్ రాజ్ కుమార్, కోశాధికారి మలకా రమణ, తారపురెడ్డి క్రాంతి, పలివెల వీరబాబు, జిల్లా వర్కింగ్ కమిటీ సభ్యులు Vedisetti Venkataramana, AP medical representative union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చివకుల వెంకట్రావు, రాష్ట్ర కోశాధికారి దుంపల ప్రసాద్, జిల్లా అధ్యక్షులు స్వామి తదితరులు పాల్గొన్నారు.
8 గంటల పని విధానం కొనసాగించాలని, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన 13 గంటల పని విధానం అనే దాన్ని రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని రద్దు చేయాలి. రద్దు చేయకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసే పని మేము ప్రజలందరి చేత చేయిస్తాం. ఆయన రద్దు అయిపోవాలో, ఈ విధానం రద్దు అవ్వాలో చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నాం. 8 గంటల పని విధానం అనేటువంటిది ఏదో రాష్ట్రం వాళ్ళు కోరుతున్నదేం కాదు, ప్రపంచం అంతటా ఉన్నదే. పైగా 8 గంటల పని విధానం కోసం చెప్పి ఒక పెద్ద సమ్మె 1886లో చికాగోలో జరిగింది. కానీ గర్వకారణమైనటువంటి విషయం ఏంటంటే ఈ ప్రపంచంలో తొలిసారి 8 గంటల పని విధానం కోసం సమ్మె చేసిన వాళ్ళు భారతీయులు. అది 1862లో హౌరా రైల్వే కార్మికులు సమ్మె చేశారు. ఆ సమ్మె ఆ రోజు విజయవంతం కాలేదు, కానీ చరిత్రలో భద్రంగా నమోదై ఉన్నది. అందువల్ల మేము చెప్పదలుచుకుంటారంటే ఈ రోజు తీసుకొచ్చిన విధానాన్ని మీరు రద్దు చేయండి. మీరు రద్దు చేయకపోతే మీ ప్రభుత్వాన్ని రద్దు చేసే పనంతా మేము చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం మహిళలకి నైట్ షిఫ్ట్లు అలాగే పని గంటలు పెంచుతూ అసెంబ్లీలో చేసిన తీర్మానాన్ని వెంటనే రద్దు చేయాలి. అంటే కార్మిక వర్గం అంతా 100 సంవత్సరాల క్రితమే 8 గంటల పని దినాన్ని తీసుకుని వస్తే ఈరోజు ఆ 8 గంటల పని దినాన్ని మానేసి 13 గంటల పని దినాన్ని అమలు చేయడం చాలా దారుణం. ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన ఈ ప్రభుత్వాలన్నీ కూడా పెట్టుబడిదారులకి ఊడుగం చేస్తూ ప్రజల్ని బ్రతకనివ్వకుండా చేస్తా ఉన్నారు. ఇప్పటికే మహిళలు ఆక్వా రంగాల్లోని, షాపింగ్ మాల్స్లోని 12 గంటలు చేస్తూ కుటుంబానికి దూరం అయ్యారు. ఇప్పటికే ఓ పక్కన మద్యం, అలాగే గంజాయి కూడా ఈ రోజుల్లో విరివిగా దొరుకుతున్న సమయంలో మహిళలు కూడా ఆ కొద్ది సమయం కూడా ఇంట్లో లేకుండా కుటుంబాలను విచ్ఛిన్నకరంగా చేసే ఈ ప్రభుత్వంగా మిగిలిపోతుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా. ఏది ఏమైనా పని గంటలు రద్దు చేసేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కార్మికులంతా ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అనేక ఉద్యమాలు చేసి 8 గంటల పనిదినంగా సాధించుకున్నటువంటి కార్మిక హక్కుని భంగపరిచే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం మరి సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి తెరను అడ్డుపెట్టుకుని కార్మికులపై ఉక్కుపాదం మోపేటువంటి విధంగా పని గంటలు పెంచడం చాలా దారుణమైనటువంటి దురదృష్టకరమైనటువంటి విషయం. ఇప్పటికే వాళ్ళు ఇస్తున్నటువంటి చాలీ చాలినటువంటి జీతాలతోటి అన్ని ప్రభుత్వ రంగాలలోనూ కూడా కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ మొత్తం అందరి సిబ్బంది కూడా నానా రకాల అగచాట్లు పడతా ఉన్నారు. వీళ్ళకి ప్రభుత్వ పథకాలు లేవు. ఇప్పుడు ఈ రకంగా చేయడం వల్ల కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాయడం తప్ప కార్మిక వర్గానికి ఈయన బహు వ్యతిరేకి అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు రుజువు చేసుకున్నారు. ఒకప్పుడు ప్రపంచ బ్యాంకు జీతగాడు, చంద్రబాబు మోసగాడు అనేటువంటి ఒక వాతావరణంలో ఆయన రాజకీయ జీవితాన్ని కోల్పోయారు. మరలా శాశ్వతమైనటువంటి రాజకీయ జీవితాన్ని కోల్పోయేటువంటి దుస్థితిని కార్మిక వ్యతిరేకతతో తెచ్చుకుంటున్నారనేటువంటిది సుస్పష్టం. ఎప్పటికైనా మీరు పని గంటలు పెంచితే మీరు జీతాలు పెంచండి, జీతాలు పెంచకుండా పని గంటలు పెంచితే మాత్రం ఈ కూటమిలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా సరే కూడా రాజకీయ మూల్యం చెల్లించుకోవడం ఖాయమని పౌర సంక్షేమ సంఘం ప్రజల తరపున ప్రకటిస్తోంది.
అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం తీర్మానం చేసింది. ఇప్పటికే 8 గంటల పని విధానం అమల్లో ఉన్నటువంటి అన్ని చోట్ల కూడా 10 గంటలు పని చేయిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. తక్షణమే దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కాకినాడ కలెక్టరేట్ దగ్గర నిరసన శిబిరాన్ని సిఐటి ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. పని గంటల పెంపు అవసరమైతే 12 గంటల పాటు, 13 గంటల పాటు చేయించుకోవచ్చు అని చెప్పి వెసులుబాటు యాజమాన్యాలకు ఇచ్చింది. 8 గంటలు అనేటువంటి చట్టం అమల్లో ఉన్నప్పుడే అనేక చోట్ల సెక్యూరిటీ గార్డులు కానీ, 108లో కానీ, అలాగే ఇతర డిపార్ట్మెంట్లో కానీ 12 గంటలు పని చేయించుకుంటున్నారు 8 గంటల చట్టం ఉన్నప్పుడే.
ఇప్పుడు 10 గంటల చట్టం వచ్చిన తర్వాత 16 గంటలు పని చేయించుకునే పద్ధతిలో మేనేజ్మెంట్లు సిద్ధపడతాయి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం తన ప్రొడక్టివిటీని కోల్పోతుంది అనేటువంటిది గమనించాలి. రెండోది, అధిక పని గంటల వల్ల ఆరోగ్య సమస్యలు, అలాగే హార్ట్ అటాక్ వచ్చేటువంటి అవకాశాలు 30% పెరుగుతాయని చెప్పి WHO చేసినటువంటి ఒక సర్వేలో స్పష్టంగా చెప్తా ఉంది. రెండోది, మన ఆంధ్రప్రదేశ్లో ఈ అధిక పని గంటలతో తయారైన సరుకులు అంతర్జాతీయ మార్కెట్లో పోటీ పడలేవు, ప్రొడక్టివిటీ పడిపోతుంది, కార్మికుల మానసిక స్థితి గందరగోళంగా మారిపోతుందని చెప్పి తెలియజేశారు. ఇదన్నీ పక్కన పెట్టినా ప్రతి ముగ్గురిలో ఒకళ్ళు ఉపాధి కోల్పోతారు ప్రస్తుతం. ఎందుకంటే ఇప్పటికీ 8 గంటలు చొప్పున 3 షిఫ్ట్లు 24 గంటలు పనిచేసేవారు. 3 షిఫ్ట్ల స్థానంలో ఇప్పుడు 12 గంటలు తీసుకొచ్చారు. ఇద్దరు మాత్రమే పనిచేస్తారు. అంటే ముగ్గురులో ఒకళ్ళు ఉపాధి కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. లక్షల మంది విద్యార్థులు ఉపాధి కోసం కాలేజీ పట్టాలు పట్టుకుని వచ్చిన వాళ్ళకి అసలు ఉద్యోగాలే దొరికే పరిస్థితి లేదు. అంటే నిరుద్యోగం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నిర్ణయం వల్ల తాండవించబోతుంది అనేటువంటిది మనం గమనించాలి. మీ పిల్లల భవిష్యత్తుకి ఇది నష్టం అని చెప్పి ప్రజలు గమనించాలని చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఓటమి చెందితే గనక 2029 ఎన్నికల్లో అది ఈ నిర్ణయాలు కార్మిక వ్యతిరేక నిర్ణయాల వల్లే అని చెప్పి తెలియజేస్తున్నాం. మీరైనా ఈ పెంచిన పని గంటలను తగ్గించాలి, రద్దు చేయాలి, లేదా మీ ప్రభుత్వాన్ని రద్దు చేసేటువంటి పనైనా కార్మిక వర్గం ప్రజలు చేస్తారని చెప్పి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తాను. సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కలరాజు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా ఉప్పాడలో రెండవ రోజు కొనసాగిన మత్స్యకారుల ఆందోళన. మత్స్యకారుల సమస్యలపై చర్చించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సందేశాన్ని చదివి వినిపించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. విజయదశమి తరువాత మత్స్యకారులతో ప్రత్యేకంగా చర్చించి సమస్యలు పరిష్కరిస్తామని ప్రకటన విడుదల చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. కాకినాడ కలెక్టరేట్ వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా. కార్మికుల పని గంటల సమయం పెంచుతూ చేసిన తీర్మానాన్ని తక్షణం రద్దు చేయాలని డిమాండ్. అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా గంగవరం వద్ద అక్రమ గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. 5గురిని అరెస్ట్ చేసి 45 లక్షలు విలువైన 900 కేజీల గంజాయి వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన రంపచోడవరం డీఎస్పీ సాయి ప్రశాంత్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.